అదిగో ద్వారక ఆలమందలదిగో అందందు గోరాడు అయ్యగే కోట అదే జగత్త అదే రచ్చల్ వానలే యాదవుల్ యదుసింహుండు వసింతు మేలదిగో ఆలానందామలభ్యుదయం వై వరమందురంతర తురంగాచండమై పర్వరిన్ అదిగో ద్వారకా.
అబ్బో!
చూసారా, ఇలా వన్స్ మోర్ వన్స్ మోర్ తెల్లవారు ఇదే పద్యం బాగున్నా. అందుకని నేను పౌరాణిక నాటకాలు మానేసి. హలో,
కమలాకర్ ఇల్లు కదా?
అవునండి, కమలాకర్ గారు ఇల్లే. నేను ప్రేతాన్ని మాట్లాడుతున్నాను.
ఆ?
అదే హ్యామ్లెట్ తండ్రిని, అది బాలాజీని మాట్లాడుతున్నా.
ఆ? ఏం బాలాజీ, ఎక్కడున్నావు?
అమ్మగారు మీరా?
అవును, నేను క్లబ్ నుంచి ఫోన్ చేస్తున్నాను. రాజశేఖర్ గారు నాకు ఇప్పుడే ఫోన్ చేశారు. ఏంటి వింటున్నావా?
మీరు టబ్బులో ఉన్నారు.
డబ్బులో కాదు, క్లబ్లో.
అదే క్లబ్లో రాజశేఖరం గారు ఫోన్ చేశారు.
అవును, ఆయన 10-15 నిమిషాల్లో ఆయన భార్యను తీసుకొని మన ఇంటికి వస్తున్నారట.
ఆయన భార్యనే తీసుకొస్తున్నారా అమ్మా?
అబ్బా, ఆయన భార్య తీసుకురాకపోతే ఏ భార్య తీసుకొస్తారు?
అలాగేనమ్మా.
ఆయన నాన్నగారిని కలవడానికి వస్తున్నారు. నాన్న ఉన్నారా ఇంట్లో?
ఉన్నారు.
ఏదో ఒకసారి ఇవ్వు, మాట్లాడతాను.
లేదమ్మా, ఇప్పుడే రోడ్డు మీదకి వెళ్ళారు, వచ్చేస్తారు.
సరే, నాన్నని ఇంట్లోనే ఉండమని చెప్పు. అమ్మకు మందులు ఇచ్చావా?
ఇచ్చానండి.
అమ్మని అమ్మ దగ్గరే నువ్వు ఉండు, అమ్మని లేచి తిరగద్దని చెప్పు.
లేకుండా ఎలా తిరుగుతారండి?
సరే, డ్రాయింగ్ రూమ్ ఎలా ఉందో చూసుకో, నాన్న ఆగం చేస్తుంటారు.
లేస్తేనే కదా తిరగడం. డ్రాయింగ్ రూమ్ అండి బాగానే ఉంది.
కూల్ డ్రింక్స్ తీసి ఫ్రిడ్జ్ లో పెట్టి మేము ఇప్పుడే వచ్చేస్తున్నాం.
కూల్ డ్రింక్స్ ఫ్రిడ్జ్లో పెట్టాలి.
అవును అవును, పెట్టేస్తున్నా నేను ఫోను.
పెట్టేస్తామమ్మా. అలాగేనమ్మా. మాట ఇవ్వు, మాట ఇవ్వు, మాట ఇవ్వు.
ఓ ప్రేతమా, శాంతించు శాంతించు.
గండికోట బాపిరాజు గారు 30 ఏళ్ల క్రితం చూసిన అప్పాజీ.
మూర్ఖుడా, అలా మాటల్లో పెట్టి నన్ను భూతకాలాల్లోకి పంపకు, తిరిగి రావడం కష్టం అవుతుంది. అయినా హాయిగా తిని తిరుగుతున్నవాడివి, నీకు భూతాలు ప్రేతాలు ఎందుకురా?
నేను ప్రేతం వేషం వేస్తున్నాను, మర్చిపోయారా?
ఆహాహా, సరే కానీ పోయి.
కొంచెం దగ్గరుండి చేయించరు.
ఏమిటి? అదిగో చూడు, 70 ఏళ్ళు పైబడ్డ వాళ్ళని కళ్ళ ముందు ఉంచుకో. కాటికి కాలు దాచిన వాళ్ళందరూ ప్రేతాలే. పైన బెర్త్ దొరకదు, కింద బెర్త్ లాగేసుకుంటారు. అందుకని అలా తిరుగుతూ ఉంటారు.
అర్థం కాలే.
అర్థం కాలా? ఆలోచించు.
అది కాదు గురుగారు, నాకు చిన్న సమస్య వచ్చింది.
ఏంటి?
మొదటి అంకంలో ఐదో రంగంలో ప్రేతం అంటుంది,
ఏమిటంటుంది?
అన్య విచారి నయవంచకుడు మాటల మాయాజాలంలో సాధ్విని నమ్మిన నీ తల్లిని నమ్మించాడు, వంచాడు. నీ తల్లి ఇంత నీచురాలు అనుకోలేదు. ఈ చివరి వాక్యంలో ఏ మాటను ఒత్తి పలకాలి? నీ తల్లి మీద, నీచురాల మీద. నీ తల్లి మీద అంటాడు డైరెక్టర్, కాదు అంటాను మీరు. మీరు చెప్పండి ఎవరు కరెక్ట్?
అన్నింటినీ ఒత్తి పలుకు. ఉన్న వాటిని ఉంచుకో, లేచిపోయిన వాటిని పోని. అర్థం కాలేదా? ఆలోచించు. వేడి వేడి పకోడీలు కట్టించాడు భవానీ విలాస్ కొండ కింద హోటల్లో రామయ్య. ఆలోచించు, అదే అర్థం.
గురుగారు ఏమనుకోవద్దు, బయట నుంచి నూనె వస్తువు తీసుకురావడం చూసి అమ్మగారు చీకాకు పడుతున్నారు.
పడని దీని గురించి కూడా ఆలోచించు. చూడు, ఏదైనా సమస్య వచ్చినప్పుడు మనిషి అన్నవాడు ఆలోచించాలి. ఆలోచిస్తే సమాధానం ఇవ్వాల్సిన అవసరం ఉండదు. టైము దానంతా అదే గడిచిపోతుంది. నా అమ్మికి పకోడీలు ఇచ్చొస్తా, నువ్వు కూడా కాస్త తీసుకోబాయ్.
అబ్బే వద్దండి, అబ్బే ఉపవాసం అండి.
ఆహా, సరే
అన్యభిచారి నయవంచకుడు మాటల మాయాజాలతో సాధ్విని నమ్మిన నీ తల్లిని నమ్మించాడు, వంచించాడు. హలో, ఇదేమిటి మారట్లేదా? అదేదో శబ్దం అయింది.
ఇంకా కమలాకర్ ఇంటికి రాలేదా?
రాలే,
పర్వాలేదు లేండి, అసలు మిమ్మల్ని కలుద్దామనే మేము వచ్చింది.
కూర్చోండి.
Thank you, thank you. నా భార్య మిసెస్ రాజశేఖర్.
Hello hello hello
గురుగారు hello.
ఈవిడ ఒఫీలియా వేషం వేస్తుంది, హామ్లెట్ వేషం నేను వేస్తున్నాను. ఆఫ్ కోర్స్ డైరెక్షన్ కూడా నేనే
అవునవును, మొన్న చూశానుగా. బాలాజీ, మీ దొరగారు వచ్చారు, ఆయన మీ డైరెక్టర్ కూడాను.
అయ్యా
ఏమైనా టీ షర్బత్తు ఏమైనా ఏర్పాటు చేయి.
తొందర కమలాకర్ వచ్చాక తీసుకుంటా, నువ్వు వెళ్ళు. మొన్న చూశారుగా మా రిహార్సల్ మీకు ఎలా అనిపించింది? మీకు తెలుసుగా నేను ఇంజనీర్ని అయినా my first love ఈ theatre.
Theatre?
No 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 no, theatre theatre theatre.
Theatre.
మేము హైదరాబాద్లో చాలా నాటకాలు వేశాం.
మీ పేరేమిటన్నారు?
రాజశేఖరం ఖరాబ్ ఖరాబ్.
రాజసే.
మా నాటకాలకి ప్రేక్షకుల కొదవ ఉండేది కాదు హైదరాబాద్లో. Theatre circle of Bhagyanagar.
అదేమిటి హైదరాబాద్లో నాటకాలకి ప్రేక్షకులు లేరంటారు, మీరేమో ఇలా అంటున్నారు?
No no, నాకు ఆ బాధ లేదు. మేము నాటకం వేస్తే ట్విన్ సిటీస్లో ఉన్న ఎలైట్ అంతా రవీంద్ర భారతిలోనే ఉండేది. వచ్చిన కార్లకి పార్కింగ్ స్పేస్ కూడా చాలేది కాదు.
అబ్బా, ఏమేమి నాటకాలు వేసేవారండి?
మీకు తెలియలేండి, అన్ని ఇంగ్లీష్ నాటకాలు.
ఓహో, హైదరాబాద్లో ఇంగ్లీష్ నాటకాలు వేసేవారు.
హాయ్ వదనా.
Hayavadana,
No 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 no, hi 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 వదనా.
Tughlaq,
No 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 no, to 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 Tughlaq Tughlaq. Go Sriram Gopal.
Kasiram Kotwal,
No no, gosh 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 go Sriram Gopal.
ఇవన్నీ ఇంగ్లీష్ నాటకాలండి.
No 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 no, yes yes, Shakespeare.
I don't speak English.
Shakespeare,
No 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 no, Shakespeare. Neil Simon.
Neil Simon.
No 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 no, Neil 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 Simon. ఏవి వేసినా అంతా మెచ్చుకునేవారు.
మెచ్చుకోక చస్తారా, కార్లలో వస్తారా?
నాకు అర్థం కాలేదు.
పగోటి తింటారా మీరు?
నో thanks. Appaji గారు, నేను మొదటిసారి తెలుగులో నాటకం చేస్తున్నాను, అంతా కొత్త పద్ధతిలో చేస్తున్నాను.
పూర్తిగా కొత్త ట్రీట్మెంట్ ఇస్తున్నాము. అసలు షేక్స్పియర్ని తెలియని తెలుగువాడు ఉన్నాడా అని.
షేక్స్పియర్ని అర్థం చేసుకోవడం అందరి వల్ల కాని పని అమ్మా, ముఖ్యంగా Telugu వల్ల అస్సలు అర్థం కాని.
Thank you అప్పాజీ గారు, బాగా చెప్పారు నా మనసులోని మాట. అప్పాజీ గారు, మీరు కూడా హ్యాండ్లెట్ చేశారు కదా,
ఏదో చేసినాను.
మరి మీ నాటకానికి మా ప్రొడక్షన్కి తేడా ఏమైనా ఉందా లేదా?
అయ్యో, నక్కకి నాగలోకానికి ఉంది తేడా.
Oh, thank you, thank you.
అసలు మేము ఈ నాటకాన్ని డిపార్ట్మెంటల్ కాంపిటీషన్స్ కి చేస్తున్నాం. అందుకే భారీ ఎత్తున ధర కట్టాం.
పకోడీలు తింటారా?
పకోడీలా?
కొండ కింద భవానీ విలాస్ రామయ్య హోటల్లో చేసింది.
చిచ్చి రామయ్య, డర్టీ నాన్సెన్స్. అసలు రామయ్య క్లీన్ గా రెగ్యులర్ గా స్నానం చేస్తాడా అన్నట్టుంటాడు.
యా,
స్నానం చేస్తాడో లేదో తెలియదు కానమ్మా, పకోడీలు చేస్తాడో వద్దు.
మాకొద్దు. అప్పాజీ గారు, మా రిహార్సల్ మీకు అంతగా నచ్చినట్టు లేదు.
అసలు అర్థం కాలేదేమో.
అర్థమైందమ్మా.
మా స్టేజ్ డిజైన్ మీకు అర్థమైందా అని.
సారీ, మిరపకాయ వచ్చింది, మిరపకాయ.
Oh I see.
కానీ ఎవడేం మాట్లాడుతున్నది సరిగా బోధపడలేదు. ఒకడేమో గడగడ అప్పచెప్తాడు, ఇంకోడేమో తెగలాగుతాడు లాగుతూ, మరొకడు రహస్యం మాట్లాడినట్టు మాట్లాడతాడు. 700-800 మందికి ఖచ్చితంగా అర్థమయ్యేట్టుగా బోధపడేట్టుగా ఏ ఒక్కడు మాట్లాడలేదు.
అదే మీ తరానికి మా తరానికి తేడా. నేను కావాలని కావాలని అందరి చేత అనిపిస్తున్నాను. I don't believe in shouting. నాకు మీ పాత మెలో డ్రామా పద్ధతి అస్సలు నచ్చదు అప్పాజీ.
పోనీ మీరు పకోడీలు నిజంగా తినరా? పోనీ ఒకటి రుచి చూడండి.
ఓ సారీ, మీరు చూశారుగా అంతా సింబాలిక్ సెట్ వేశా. మా సెట్ డిజైనర్ బాంబే నుంచి వచ్చాడు. కాస్ట్యూమ్ డిజైనింగ్ భాను అట్టయ్య చేస్తుంది.
భాను వస్తాయి.
No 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 no, Bhanu Attayya. Mime experts పిలిపించి మైమ్ సూపర్విజన్. భోపాల్ నుంచి స్పెషల్ ఎఫెక్ట్స్ కోసం ఒక ఎక్స్పర్ట్స్ తెప్పించా. లైటింగ్, డిజైనింగ్, ప్రాపర్టీస్ అన్నింటికి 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 వేరే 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 మనుషులు.
మరి మీరేం చేస్తారు?
What? I am the director of the play. Of course. నాకు మీ తెలుగు నాటకాల బీద పరిస్థితి అంటే పరమ అసహ్యం. I have assisted for everything. They are all experts and trained in their respective fields. Appaji.
Balaji, మీ దొరగారికి అసలు షర్బత్ ఏమన్నా తీసుకొచ్చి పెట్టారు.
తొందర లేదులేండి, కమలాకర్ రానియండి. అసలు మీరంతా ట్రైనింగ్ లేకుండా నటులు ఎలా అయ్యారో నాకు అస్సలు అర్థం కావటం లేదు. అసలు తెలుగు నాటకాలకు పట్టిన దౌర్భాగ్యం అది, ట్రైనింగ్ లేకపోవడం.
ట్రైనింగ్ ఉంటే నటులైపోతారంటారా?
Of course, by all means. అంతదాకా ఎందుకు, మీ సంగతే తీసుకోండి. మీరే కనుక ట్రైన్ యాక్టర్ అయి ఉంటే మా ప్రొడక్షన్ మీకు బాగా అర్థమయ్యేది. మీరే కాదు, బళ్ళారి రాఘవ, గరికపాటి రాజారావు మొదలైన వాళ్ళకి ట్రైనింగ్ లేకపోవడం వల్ల దౌర్భాగ్యం. No, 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 కాదు, తెలుగు నాటక రంగ దౌర్భాగ్యం.
ఆగండి, ఇంకొక మాట మాట్లాడినా మీ సంగతి చెప్తాను. మర్యాదగా ఇంట్లోంచి బయటకు వెళ్ళిపోండి, లేకపోతే నేనేం చేస్తానో నాకే తెలియదు. ట్రైనింగ్ లేకపోవడం తెలుగు నాటక రంగ దౌర్భాగ్యమా? మీరు ట్రైనింగ్ ఇచ్చిన వాళ్ళు ఎంతమంది నటులయ్యారు, ఎంతమంది నాటకాలు వేస్తున్నారు? ఇంగ్లీష్లో ఆలోచిస్తూ ఇంగ్లీష్ నాటకాన్ని తెలుగు చేస్తూ తెలుగు నాటకం గురించి మీరు మాట్లాడతారా? వెళ్ళండి ముందు బయటికి.
నాన్న, నాన్న, ఏమిటి మీరు చేస్తున్నది?
ఇది నా ఇల్లు కాదు, నాకు తెలుసు. నా ఇల్లు అయితే నేను ఏం చేసేవాడో నాకే తెలుసు.
నాన్న, నాన్న,
మీరు వెళ్ళిపోండి. నాలుగు పుస్తకాలు చదివి నాలుగు డిగ్రీలు సంపాదించి గడ్డాలు పెంచి మరి నోట్లో పైపులు పెట్టుకొని కాచడం కాదు తెలుగులో నాటకం.
నాన్న, నాన్న, what are we waiting?
వెళ్ళండి.
Come, let us go. నా మాట వినండి. జరిగిన దానికి
I'm really sorry sir.
Old idiot, I am not going to tolerate this. పదరాగిణి. Oh.
రుక్కమ్మా, పొరపాటైపోయింది. నేను అలా చేయకూడదు కదూ.
నాన్న, దయచేసి మీరేం మాట్లాడకండి, లోపలికి వెళ్ళండి.
అది కాదమ్మా, అతను అలా అంటుంటే నేను తట్టుకోలేకపోయాను. పైపెచ్చు నా గడియారం పోయింది.
నాన్న ప్లీజ్ ఏమీ మాట్లాడొద్దా నాన్న, లోపలికి వెళ్ళండి.
అలాగే పెడతానమ్మా, అలాగే పెడతాను.
కమలాకర్, I'm sorry.
ఎందుకు రుక్కు, నువ్వేం చేశావు?
నాన్న వల్ల ఇలా అయ్యింది. నా గురించి నాన్న వచ్చాడు.
అది నీ తప్పు కాదే, ఆ తాలిబాన్ is doctor.
ఇప్పుడు ఏం జరుగుతుంది? మన ఇంట్లో ఆయనకి ఇంత అవమానం జరిగాక అసలే ఆయన విశ్వామిత్రుడన్నా.
తెలుసు, ఆయన మర్చిపోడు. నువ్వు కంగారు పడకు. కొద్ది రోజులు సతాయిస్తాడు, సహించాలి. అది కాక ఆయన కోపం నాకు అలవాటే, కొంచెం ఎక్కువ అవుతుంది అంతేగా.
తప్పంతా అన్నయ్య వదిందే అనుకున్నాను, కానీ ఇప్పుడు తెలిసింది వీళ్ళతో ఎంత కష్టమో ఇప్పుడు అర్థమైంది. నందన్నయ్య రాసింది అక్షరాల నిజం. వీళ్ళతో జీవితం దుర్భరం. అవును, దుర్భరమే.
వాళ్ళ ప్రపంచం వేరు, వాళ్ళ సంస్కారం సభ్యత వేరు. వాళ్ళు మనతో కలవలేరు.
కారణాలు తెలిస్తే కష్టాలు సహించలేం కదా. ఇప్పుడేం జరుగుతుందో ఊహించలేకుండా ఉన్నాను. ఇదంతా నా వల్లే అయింది, నా వల్ల అయింది.
ఏమిటది పిచ్చిదానిలాగా? ఎందుకంత బాధపడతావు?
ఇక వేరే మార్గం లేదు, నేను చెప్పినట్లే చేసేద్దాం. గత్యంతరం లేదు.
ఏమిటది?
వాళ్ళిద్దరిని అవుట్ హౌస్కు పంపించేద్దాం. అక్కడ పని మనిషి ఉండగా ఒక గది ఖాళీగా ఉంది.
నా మాట
బాలాజీ, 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 అవుట్ హౌస్లో గది శుభ్రం చేయించు.
తొందరపడు.
అమ్మ మంచం అక్కడ వేయించు.
అమ్మా తొందరపడమ్మా, ఒకసారి ఆలోచించు.
వీళ్ళ సామాన్లు అక్కడ సర్దించేయి. ఏంటి వింటున్నావా? మరి వెళ్ళవే.
నో.
కమల్, ఏం చేయను? నా రుక్కు తల్లికి నా మీద కోపం వచ్చిందనుకుంటారు, నాన్న బాధపడతారు నాకు తెలుసు. కానీ కానీ నా ఇల్లు ఎవరు నిలుపుతారు? నీ బరువు బాధ్యతలతో పాటు ఇంట్లో ఎలా ఉంటే ఎలా చెప్పు? అవును, తప్పదు. నేను చేస్తుంది మంచి పనే, నాకు తెలుసు.
రుక్కు, అసలే నీ ఒంట్లో బాగాలేదు, కాసేపు రెస్ట్ తీసుకో. ఇవన్నీ ఆలోచించుకుని చూస్తున్నావు.